Praise Lord to all. మనము ఇప్పుడు దేవుని గురించి తెలుసుకుందాము. నీ జీవితాన్ని దేవునికి ఎలా ఇస్తున్నావు, ఒక స్టోరీ అనేది తెలుసుకుందాము. మనము దేవునికి మన జీవితం అనేది ఎలా ఇస్తున్నాం అనేది తెలుసుకుందాము. ఒకరోజు డిఎల్ మోడీ ఒక హీరోయిన్ ఇంటికి వెళ్ళాడు. అప్పుడు ఆ హీరోయిన్ గొప్ప దైవజనులు తన ఇంటికి వచ్చారని ఎంతో సంతోషించి ఆయనను లోపలికి ఆహ్వానించి ఒక కప్పులో కాఫీ తీసుకొని ఇచ్చింది. అప్పుడు డిఎల్ మోడీ గారు ఆ అమ్మాయితో మాట్లాడుతూ, అమ్మా, నీవు చూడడానికి చక్కగా ఉన్నావు, అద్భుతమైన మాట తీరుగలదానివి మరియు ఎన్నో చక్కని తలంతులను దేవుడు నీకు అనుగ్రహించాడు. ఇవన్నీ నీవు పక్కన పెట్టి సినిమాలలో నటిస్తూ అందులోనే జీవిస్తున్నావు. నువ్వు ప్రభు బిడ్డగా జీవిస్తే బాగుంటుందమ్మా, ఒకసారి ఆలోచించమ్మా అని చెప్తే ఆ హీరోయిన్ చెప్పిన మాట, అయ్యా, నాకు కూడా నీతిగా ప్రభు కొరకు జీవించాలని ఉంది, కానీ ఈ మధ్యనే 3 సినిమాలు హిట్ అయ్యాయి, సినిమా అవకాశాలు బాగా పెరిగాయి, ఇప్పుడే ఎక్కువ సినిమాల్లో నటించి మరిన్ని డబ్బులు సంపాదించగలను. వయసు పెరిగిన తర్వాత, అందం పోయిన తర్వాత ఈ సినిమా ఫీల్డ్లో కొనసాగడం కష్టం. అప్పుడు ఖచ్చితంగా వచ్చి దేవుని బిడ్డగా మారిపోయి దేవునికి సాక్షిగా జీవిస్తాను అని బదిలించెనంట. అప్పుడు డిఎల్ మోడీ గారు మధ్యలోనే కాఫీ తాగడం మానేసి, అమ్మా, నేను ఈ కాఫీ సగం తాగాను, మిగిలినది నువ్వే తాగమా అని చెప్పి తిరిగి ఆమెకి ఇవ్వబోగా ఆమె బహుకోపముతో, ఇదేమిటండి పాస్టర్ గారు, మీరు సగం తాగి మిగిలినది నన్ను తాగమంటున్నారు? మీరు ఎంగిలి చేసిన కప్పు నేను ఎలా తాగగలను? ఇదేనా మీరు నేర్చుకున్న మర్యాద, గర్వము, గౌరవము? ఇదేనా మీరు నేర్పిస్తున్న ఆత్మీయత? అయ్యో, ఎదురుగా ఉన్న దైవజనుడు గొప్పవారని గ్రహించకుండా ఆ హీరోయిన్ తన ఆవేశమంతా వెల్లగెక్కేసింది. మౌనంగా మాటలన్నీ వింటున్న డిఎల్ మోడీ గారు మధ్యలో కల్పించుకొని, అమ్మ, ఒక నిమిషం ఆగుతావా? దేవుని సేవకుడనైనా నేను ఎంగిలి చేసిన కప్పును ఇచ్చి మిగిలింది తాగమంటే అన్ని మాటలు అంటున్నావే, అయితే ఒక సత్యగ్రహించు. నిన్ను లోకమంతా ఎంగిలి చేసిన తర్వాత ఇప్పుడు నీకున్న అందం, సత్వ సమస్తము ఉడికిపోయిన తర్వాత ఇక నీ వలన ఎవరికి ఉపయోగం లేదని తెలిసిన తర్వాత దేవుని దగ్గరకు వచ్చి, ప్రభువా, ఇదిగో లోకం ఎంగిలి చేసి నా జీవితాన్ని, బలాన్ని కోల్పోయిన నా జీవితాన్ని నీ చేతులలో పెడుతున్నాను అని అనునప్పుడు దేవుడు, ఒకవేళ నీవు ఇప్పుడు కోపపడిన విధంగానే కోపపడితే ఏం చేస్తావు?
ఒక సేవకుడైనా నైనా నేను ఎంగిలి చేసిన కప్పును నీకు ఇస్తేనే అంత కోపం వచ్చిందే, మరి దేవుడు నీకు అద్భుతమైన దేహాన్ని ఇచ్చాడు. ఈ దేహం దేవుని ఆలయం. నీ హృదయంలో దేవునికి చోటివ్వకుండా ఈ ఆలయంలో నీ ఇష్టానుసారంగా పాపపు పనులు చేసి లోకమంతా ఎంగిలి చేసిన తర్వాత అప్పుడు వచ్చి ఇదిగో ప్రభువా నా జీవితాన్ని నీకు ఇస్తున్నాను అన్నప్పుడు, ఛీ, పాపిష్టి పనులు చేసి నీ జీవితాన్ని లోకమంతా ఎంగిలి చేసిన తర్వాత ఇప్పుడు వచ్చి నీ శరీరాన్ని నాకు ఇస్తున్నా అంటున్నావు, నాకు అవసరం లేదు పో అని ప్రభు అన్నట్లయితే నువ్వు ఎక్కడికి వెళ్తావు తెలుసా? తిన్నగా నరకానికి వెళ్తావు. జీవం లేని కప్పును ఎంగిలి చేస్తేనే నీకు అంత కోపం వచ్చిందే, జీవమున్న నీవు ఎంగిలి అయిన తర్వాత దేవునికి సమర్పించుకుంటానంటే ఆయనకు ఎంత కోపం రావాలో ఒక్కసారి ఆలోచించు అని అనగానే ఆ మాటలు ఆ హీరోయిన్ హృదయంలో బల్లెపు పోటులా దిగాయి. ఆమె ఒక్కసారిగా తన మోకాళ్ళ మీద పడి, దేవుడు నాకు ఇచ్చిన ఈ జీవితాన్ని లోకానికి అమ్ముకోను, నా కోసం ప్రాణం పెట్టిన దేవుని కొరకే ఇక నుంచి జీవిస్తాను అని తన పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి దేవునికి తన జీవితాన్ని అంకితం చేసింది. సహోదరి సహోదరుడా, గమనించు, నీ యవ్వన శరీరాన్ని, నీ జీవితాన్ని, నీకు దేవుడు అనుగ్రహించిన తలంతులను లోకానికి సైతానుకు అమ్ముకొని ఆ పాపంలోనే జీవిస్తూ నీ జీవితాన్ని నాశనం చేసుకొని ఆఖరికి నీ వలన ఎవరికి ఉపయోగం లేదని తెలిసిన తర్వాత, నిన్ను కన్న తల్లిదండ్రులే నిన్ను ఛీ అన్న తర్వాత, నీ వయసు అయిపోయిన తర్వాత, నీలో బలం సత్తువ ఉడికిన ఎంగిలైపోయిన తర్వాత దేవుని యొద్దకు వచ్చి, ప్రభువా నేను నీకు ఏమైనా ఉపయోగపడతానా అని అప్పుడు దేవునికి ప్రాధేయపడడం కంటే ఇప్పుడే నీ యవ్వన ప్రాయంలోనే నీలో బలం ఉన్నప్పుడే, నిన్ను లోకం ఎంగిలి చేయకముందే, నీ భవిష్యత్తును సైతాను నాశనం చేయకముందే, లోకమాలిన్యము నిన్ను అంటకముందే నీ జీవితానికి ప్రభువుకు అప్పగిస్తే ఎంత బాగుంటుంది. ఒక్కసారి ఆలోచించు. ఈరోజే ప్రార్థించు, నీ జీవితాన్ని దేవునికి అప్పగించు. యవ్వన కాలంలో ఎంతమంది లేరు? యోసేపు యవ్వనంలోనే దేవుని కలిగి జీవించాడు. ఆదికాండము 39:1-13 వచనాలు. యోసేపు యవ్వనానికి పరిశుద్ధంగా కాపాడుకొని జీవించాడు.
దానియేలు యవ్వనస్తునిగా తన శరీరమును అపవిత్రపరచుకొను అని తీర్మానించుకున్నాడు. దానియేలు 1:8. షద్రక్, మేషక్, అబేద్నెగో యవ్వనంలోనే దేవుని కొరకు రోషం కలిగి జీవించారు. దానియేలు 3వ అధ్యాయము 13 నుంచి 30 వచనాలు. యవ్వనస్తునిగానే పౌలు తన జీవితాన్ని ప్రభువుకు అప్పగించి గొప్ప సేవ చేసెను. అపొస్తలుల కార్యము 7వ అధ్యాయము 58వ వచనం, 9వ అధ్యాయము 15 వచనాల వరకు. ఈ వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్. ఆమేన్ అని కామెంట్లో కామెంట్ చేయండి. Please share and subscribe. Thank you so much. మరిన్ని వీడియోలతో మీ ముందుకు రావాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. Thank you.